అమ్మలు బాగున్నారా? నా బంగారు తల్లులు, బంగారు కొండలు, కొడుకులు, అన్నలు, అక్కలు అందరూ బాగున్నారా? నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళాను.
ఇది మేము మార్కెట్ వెళ్ళి ఇప్పుడు తీసుకొచ్చామండి.
ఏమున్నదో
కావాలని చెప్పి తీసుకురాలేదు, జస్ట్ అట్లా వెళ్తూ ఉంటే మాకేమైందంటే ఇది కనిపించింది. కనిపించగానే తీసుకొచ్చాం. అసలు మామూలుగా అలా పట్టుకొని వచ్చాం క్లియర్గా. మేము కూడా ఇంకా చూడలేదు ఇది.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాము.
ఇదిగోండి, నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను.
రావాలి.
ఇది పెద్ద వెయిట్ ఏం లేదు, మామూలుగానే ఉంది. ఇది కొంచెం పగిలిపోద్ది అన్న ఉద్దేశంతో, బ్రేక్ అయిద్దేమో అన్న ఉద్దేశంతో కొంచెం పేపర్, న్యూస్ పేపర్ ఎక్కువ కట్టి ప్లాస్టర్ వేశారు. ప్లాస్టర్ తీయాలి. దీని రేటు కూడా చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. స్కూటీ మీదనే తీసుకొచ్చాం మేమైతే, మామూలుగా వెనక పట్టుకొని తీసుకొని వచ్చేసాం స్కూటీ మీదే. చూపిస్తాను మీకు, చూడండి. చూపించే ముందు ఒకసారి మీ సైడ్ పెట్టే చూపిస్తాను.
ఇటు ఉంది
అదే అటు ఉంది. ఫస్ట్ మీకే చూపిస్తా, నేను చూశాను, ఇప్పుడు మీకు ఫస్ట్ చూపిస్తా. కనిపిస్తుందండి? ఇదిగోండి,
రాధాకృష్ణుడు ఆవు
రాధా కృష్ణుడు ఆవు.
ఆవు ఆవు
ఆవు పాలు తాగుతుందా?
వాళ్ళు పాలు తాగట్లే, మనం చూస్తాం మన ఇంట్లో.
మమ్మల్ని చూస్తుందండి ఆవు. ఇదిగోండి, ఇది తీసుకొచ్చామన్నమాట మేము. చాలా ఇష్టం రాధాకృష్ణుడు. రాధాకృష్ణుడు మన ఇంట్లో ఉండడం వలన మనకి ఏమంటారు, వాస్ వాస్తు వాస్తు దోషం అన్నది పోగొట్టేస్తాడు అనమాట. మనకి ఇంటికి ఎదురుగా పెట్టుకోవడం వలన వాస్తు దోషం పోయి మనకన్నీ మంచి లాభాలు జరుగుతాయి. అది కాకుండా చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. రాధాకృష్ణ ఉండడం వలన గోపికలు మన ఇంట్లో వచ్చి ఉంటారంట, ఎప్పుడు మనల్ని కాపాడుతూ ఉంటారంట. ఈయన చుట్టూరు గోపికలు తిరుగుతూ ఉంటారు కదండి. అందుకని నేను నాకు బాగా తెలిసిన ఫ్రెండ్ అండి, మార్వాడి ఫ్రెండ్ అనమాట, బాగా క్లోజ్. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అమ్మాయి బాగా క్లోజ్. వాళ్ళ ఇంట్లో రాధాకృష్ణులు అంటే వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉంటారు కదా మార్వాడిస్ ఇంట్లో రాధాకృష్ణులు. అలా రాధాకృష్ణులను చూసి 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 నాకు కూడా రాధాకృష్ణులు అలవాటు. అంటే నాకు నాకు ఫ్రెండ్స్ వచ్చేసి ముస్లిమ్స్, మార్వాడిస్ ఎక్కువ ఉండేవారు అనమాట. వాళ్ళతో బాగా స్నేహంగా ఉండేదాన్ని. మన మన తెలుగు హిందువులతో కూడా ఉంటాం, వాళ్ళతో కూడా ఉండేదాన్ని, బాగా అందరితో ఉండేదాన్ని. అలా అలవాటు అయిపోయింది వీళ్ళు బాగా. తర్వాత అండి వాళ్ళు ఈ దేవుడికి ఒక ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదం ఏంటంటే మనం చేస్తే అసలు రుచి ఉండదు, వాళ్ళు చేస్తే డబల్ రుచి ఉంటుంది. అది ఏంటో తెలుసా మీకు? అందులో ఒక చిన్న చిట్కా ఉంది, అది మన తెలుగు వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. అంటే నాకు ఫ్రెండ్ అది ఉంది కాబట్టి, ఆ అమ్మాయి ఉంది కాబట్టి నాకు తెలుసు. అందులో ఒకటి వేస్తారు వాళ్ళు, అదేంటో చూపిస్తాను మీకు ఇప్పుడు. చాలా సీక్రెట్, అసలు చెప్పరు వాళ్ళు మనకి. బొట్టు పెడతామా? మనకి ఆ సీక్రెట్ చెప్పరండి వాళ్ళు. నేను ఇప్పుడు పసుపు కుంకుమ పెడుతున్నాను, ఇందులో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఆ సీక్రెట్ పొడి వాళ్ళు వేస్తారు కాబట్టి అందులో అంత రుచి వస్తుంది అనమాట వాళ్ళకి.
చాలు చాలు.
అది నేను కనుక్కున్నా. అంటే కనుక్కోవడం అంటే వండుతూ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్తూ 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 చూసి కనుక్కొని నాకు అలవాటు అయిపోయింది అనమాట. మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇది ఒక లాభం అనమాట. చిన్న చిన్న టిప్స్, చిన్న చిన్నవి అన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి. ఇది బా భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆ దేవస్థానం, అదే మన శ్రీశైలం కుంకుమ అండి. ఇది ఒక ప్యాకెట్ విడిగా పెట్టి ఇలా దేవుళ్ళకి పెడుతూ ఉంటాం. మనం పెట్టుకున్నది పెట్టకూడదు కదా, అందుకని. ఇదిగోండి చూడండి ఎంత కలగా ఉన్నారో. కుంకుమ బొట్టు పెడితే సూపర్ ఉంటుంది. మనం మనం కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కుంకుమ బొట్టు. ఇప్పుడు ఈ రాధాకృష్ణులు మనం తీసుకొచ్చుకున్న తర్వాత మన ఇంటికి ఎదురుగా మీరు పెట్టుకోండి. ఎక్కడైనా మీకు ఎదురుగా ఉందనుకోండి, ఆ ఎదురుగా పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు నుంచి మీరు రిజల్ట్ చూద్దరు కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ రాధాకృష్ణులు మన ఇంట్లో ఉండడం వల్ల. ఇప్పుడు వీళ్ళకి
తూర్పు మన గుమ్మం అనుకో, ఆ గుమ్మానికి ఎదురుగా లోపల ఇంట్లోనే పెట్టుకుంది, ఇంట్లోనే, బయట ఏం కాదు, ఇంట్లోనే పెట్టుకుంటే
ఇంట్లోనే బయట పెట్టకూడదు దేవుణ్ణి ఎప్పుడు మనం ఇంట్లో పెట్టుకోవాలి. వినాయకుడినే కొన్ని వాస్తు దోషాల కోసం బయట పెడుతుంటారు, మిగిలిన దేవుణ్ణి ఇంట్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దేవుడి కోసం నేను చిటికలో అంటే చిటికలోనే పరమాన్నం వండి చూపిస్తా. ప్రసాదం పెట్టుకోవాలి మనము. ఈ దేవుడికి తెచ్చిన తర్వాత అలా ఒంటరిగా వదిలేయకూడదు. ఆ తర్వాత మార్వాడీలు ఆ ప్రసాదంలో అంటే మార్వాడీలు ఎలా వండుతారో అలా వండి చూపిస్తా. అందులో ఏం వేస్తారో చిన్న చిట్కానే ఎంతే ఉంటుంది అది. అది వేయడం వల్లనే వాళ్ళకి అంత రుచి వస్తుంది అనమాట. అది వేయడం వలన ఇంకొకటి ఈ ఈ దేవుడికి ఇష్టం అంట, అది చాలా ఇష్టం అంట.
కుంకుమ
వెంటనే మనం కోరుకున్న కోరిక కానీ ఏదైనా కానీ మనకు తీరుస్తాడంట. ఆ చిన్నదేనండి, ఎంతది కాదు. నేను పరమాన్నం చిటికలో వండి అందులో కలిపి మీకు చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. నేను పాయసం చేసి పరమాన్నం వండి వచ్చేలోపు పెద్దమ్మ ఒక చిన్న విషయం మీకు చెప్పిద్దంటండి, చాలా ఇంపార్టెంట్, ఒక్కసారి వినండి.
చెప్తానమ్మా. మా అది చాలామంది పిల్లలు పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ నన్ను చూస్తే అడగాలనిపిస్తుంది కదా పెద్దమ్మకి ఏమైందని. పెద్దమ్మకి ఏమైందంటే అమ్మా కన్ను గురించి చాలా కష్టపడాను నేను కూడా. కన్ను గురించి మీరే అడిగారు, ఈ కన్ను గురించే నేను ఇది ఏంటంటే కన్ను ఒక మనం వెళ్తూ ఉంటే ఎన్న ఇనుము లేదు, నిప్పుల్లాగా వచ్చినట్టు కాలుతుంది కదా, అదే ఏంటి ఎల్లింగ్స్ వేస్తారు, ఎల్లింగ్ ఎల్లింగ్స్ అయితే నిప్పులు వస్తాయి. ఆ రవ్వ ఎలా తుల్లిపోయిందో ఈ కంటిలో తుల్లిపోయిందమ్మా, ఈ కంటిలో పడిపోయి కుచ్చుకుపోయింది. అది మనకు ఆ రోజు నొప్పి తెలియలేదు, మరుసటి రోజు నొప్పి కూడా నాకు తెలియలేదు. తర్వాత పడుకుంటుంటే అసలు పడుకోలేకపోతున్నాను, ఇదంతా నరం అంతా లాగేస్తుంది, ఇదంతా లాగేస్తుంది బాగా నొప్పి. మూడు రోజులు బాగుంది, తర్వాత నొప్పి వచ్చింది. తర్వాత ఏం చేసింది, ఇంకా బయట బయట ఈ కన్ను చూడనివ్వట్లేదు, ఈ కన్ను ఈ కన్నుకు కూడా నొప్పి వచ్చేస్తుంది. ఇలా బాధపడుతుంటే ఈ బాధ చూడలేక ఏదైనా హాస్పిటల్కి వెళ్దామంటే హాస్పిటల్కి వెళ్తే నాకాడ ఆయుర్వేద మందులు ఎన్నో ఉన్నాయి, కానీ మామూలు మామూలు నొప్పులు, మామూలు కంటికి, మామూలు దీనికి అయితే సరిపోద్ది. ఇది మామూలుగా వెళ్తే నా ఏ హాస్పిటల్లో కూడా కళ్ళ హాస్పిటల్లో నేను చెయ్యననేసారు, చెయ్యమనేసారండి. ఇది ఇది చూసి చూసేటప్పటికి వాళ్ళు ఏదేదో క్యానింగ్ ఎం ఎంఆర్ క్యానింగ్ ఏదో ఆ క్యానింగ్ తీసి చూశారు. చూస్తే దాంట్లో ఇలాగ అడ్డం పడి పడిపోయి ఉన్నాయన్నమాట. అది మేము చెయ్యమనేసారు, మా వల్ల కాదని. అంటే అప్పుడు ఇంకొక హాస్పిటల్ ఇంకొకరు చెప్తే, ఇంకొక హాస్పిటల్ ఇంకొకరు చెప్తే అయితే కూడా వెళ్ళా. లాస్ట్కి వెళ్తే వెళ్ళేటప్పటికి ఇంత ఇదిగో పైనుంచి గుడ్డు లేదు, గుడ్డును ఈ ఇదును బయటకు వచ్చేసింది అనమాట. బయటకు వచ్చేసింది. ఇంకా అది ఎర్రగా బండ పండులా బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేస్తే మరి ఇంకేం చేస్తాం, అది ఏదో పోరంకిలోనే ఎక్కడ ఉన్నదట పెద్ద పెద్ద హాస్పిటల్, అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు కూడా చేయమన్నారు. మేమే బతిలాడుకున్నాం, చెయ్యండి ఎలా ఉన్న పర్వాలేదు చేయమని చెప్తే అప్పుడు చేశారన్నమాట. ఇది ఆపరేషన్ చేశారమ్మా. దవ్వుతారు చూడు, మనము పొలం పొట్టల్లో మట్టి గట్టుంటే ఇలా తవ్వితే పారత ఎలా తవ్వుతారో అలా తవ్వి తీశారనమాట. ఆ గుడ్డు బయటికి తీసి ఆ దాంట్లో పడింది ఇవన్నీ లాగేసి లాస్ట్దేమో ఇక్కడ పెట్టారు. ఇది చూడండి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఈ కన్ను లేదు, నిలబడదనమాట. ఇది ఇది ఈ కన్నులాగా ఇది నిలబడట్లా, ఎందుకంటే దీనికి బలం లేదు, బలం లేకుండా అయిపోయింది అనమాట. అసలే చేయమన్నారు, ఇంక మరి ఇంకెలాగుంటుంది, ఈ బలం లేక ఇది పడిపోతుంది అనమాట. నేనే ఆ బలవంతకారిని ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది దీని దీని బాధ ఎవ్వరికి తెలియదు, నాకు తెలుసు ఎంత బాధపడిపోయానో. నరాలన్నీ నొప్పి, ఇలా దీన్ని ఇదంతా తలంతా జుమ్ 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 లాగేస్తుంది. ఇదేమో బుడక అయిపోయింది, బయటికి వెళ్ళడానికి లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, అటు వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు. చాలా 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 బాధపడి నేనేం చేశానంటే ఇంకా ఈ ఆపరేషన్ చేసిన తర్వాత ఒక మూడు రోజులు హాస్పిటల్లోనే ఉంచారు. మామూలు ఆపరేషన్ అయితే ఎంబడే పంపించేస్తారంట, ఇది కొద్ది ప్రమాదం కదా అని చెప్పేసి ఉంచారనమాట. అసలు చేయమన్న వాళ్ళు చేశారు బతిలాడుకుంటే. ఆ చేసిన తర్వాత ఇదేమో ఇప్పుడు ఇది ఇది నిలబడదమ్మా, పడిపోద్ది. అదే నా కన్ను బాధ, కన్ను ఏమైంది పెద్దమ్మ, ఏమైంది పెద్దమ్మ అని అందరూ అడుగుతున్నారు. అందుకని మీకు నేను ఇది చెప్పాలని చెప్తున్నాను అనమాట. పిల్లలు కానీ మీరు కానీ ఎవరు కానీ అక్కడ ఎల్లింగ్ చేసేటప్పుడు పిల్లలు సంటి పిల్లల్ని తీసుకెళ్ళమాకండి, మీరు కూడా వెళ్ళమాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అసలు ఎవరైనా కానీ ఆ ఎల్లింగ్ చేసేటప్పుడు మరి అలాంటి కళ్ళద్దాలు పెట్టుకుంటారు, నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని చేస్తున్నారు. మనమేం లేదు, అక్కడికి వచ్చేటప్పటికి ఏ తల్లో తెలిసిందా ఉంటే నిలబడిపోతున్నాం, అక్కడ నిలిచేటప్పటికి అవి దూరిపోతున్నాయి. చాలా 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 అందరికీ పడవనుకో చెప్తున్నాను.
ఏమో నాలాంటి వాళ్ళు ఎవరికైనా పడేలా ఉంటే లేనిపోయింది. ఎందుకు అసలు దూరం ఉంటే పోద్ది కదా, నాకు తెలిసి వచ్చింది కాబట్టి నేను అసలు వెళ్ళే వెళ్ళను. దూరం ఉంటే పోయిద్ది. చాలా జాగ్రత్తగా ఉండండి. నేను పెద్దమ్మని, నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని నా కోరిక. నేను ఇంత పది లక్షల మంది జనాభాకి ఒక ఏ చెయ్యి పెట్టుకుని ఎత్తినా, ఏ దేవుళ్ళ కాడికి వెళ్ళి మొక్కినా నాకు మీ ఇచ్చిన ఆదరవు, మీరు ఇచ్చిన మంచిలో, మీ మీరు చేసిన పెద్దమ్మ అని పిలిచిన పిలవడము, ఇవన్నీ కూడా నేను ఎప్పుడు మర్చిపోను. ఎల్లవేళ కూడా నాకు మీరు కల్లోనే ఉంటారు. నా తల్లి తండ్రులు, నా అప్ప చెల్లెలు, నా అన్న తమ్ముళ్ళు, నా కూతుర్లు, నా కొడుకులు అందరు మీరే నాకు. ఇంతకు మించింది నేను ఏ ఆశ పడట్లేదు.
ఇప్పుడు పరమాన్నం వండి చూపిద్దామని దానికోసం పెసరపప్పు ఒక అర గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. తీసుకొని ముందుగా కడగండి. కడిగి నేను ఈలోపు బియ్యం పెట్టి చూపిస్తాను మీకు చూడండి. ఇది చాలా ఇష్టమైంది, రాధాకృష్ణులకి చాలా ఇష్టమైన స్వీట్ అనమాట మనం చేసేది. పెసరపప్పు కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా చూసుకోండి. ఈలోపు ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసు బియ్యం ముందుగానే ఉడికి కడిగి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా అవుతుందని. అదే గ్లాస్తో పెసరపప్పు సగం గ్లాసు కడిగి ఇప్పుడు బియ్యం సగం ఉడికిన తర్వాత పెసరపప్పు ఇప్పుడు వేస్తున్నాను అనమాట స్టవ్ మీద. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోద్ది, చాలా ఫాస్ట్గా అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనకి పెసరపప్పు వేసాం కాబట్టి ఉడకనివ్వండి. మీకు టైం ఉందనుకోండి ముందుగానే పెసరపప్పు నానబెట్టుకోండి, ఇంకా త్వరగా అవుతుంది. ఈలోపు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ అటుకులు గ్లాస్ అటుకులు తీసుకొని అటుకులు కూడా కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి అటుకులు, ఎందుకంటే మనకి పెసరపప్పు ఉడకడానికి టైం పట్టుద్ది కాబట్టి ఆలోపు అటుకులు నానిపోతాయి. గ్లాసు బియ్యం, గ్లాసు అటుకులు, అర గ్లాసు పెసరపప్పు, అంతే అండి. అటుకులు నానబెట్టుకోండి. కొద్దిగా నీళ్ళు, ఎక్కువ నీళ్ళు ఏం పోయే అవసరం లేదు, కొద్దిగా పోస్తే చాలు. అవి జస్ట్ మనకి నానితే సరిపోతుంది అనమాట. చూడండి పెసరపప్పు దగ్గరగా అయ్యింది కదా. పెసరపప్పు అన్నం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత మనం పెసరపప్పు వేసాం కాబట్టి పెసరపప్పు కూడా ఉడికిపోయింది, నీళ్ళు కూడా దగ్గరికి అయినాయి. ఇప్పుడు నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి చూసారా, అవి కొంచెంసేపు నానబెట్టాం కాబట్టి నీళ్ళు పీల్చుకున్నాయి అటుకులు. మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, సరిపోవు, ఎందుకంటే పరమాన్నం కాబట్టి మరీ గట్టిగా ఉంటే బాగోదు. ఒకసారి కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా ఒక ఒక అర అర గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే అన్నీ ఉడికినవే, అటుకులు నానినవే కాబట్టి ఈజీగా ఉడికిపోతాయి, ఇంకా పెద్ద టైం అని తీసుకోదు.
కొద్దిగా నీళ్ళు పోయండి, సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి కలపండి మళ్ళీ మొత్తం. మీరు కావాలంటే ఇందులో సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అరకప్పు బెల్లం వేసుకోండి. అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా తీపికి సరిపోతుంది అనమాట. లేదు ఇంకొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు ఉంటే ఇంకొద్దిగా వేసుకోండి, మీ ఇష్టం. అరకప్పు అయిపో ఈ కొలతకి అరకప్పు కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, దగ్గర పడింది అనుకున్నప్పుడు యాలకుల పౌడర్ వేయండి, కొద్దిగా వేసి కలపండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి గింజలు, ఇవే గింజలు. అవి మనకి సూపర్ మార్కెట్లో మాత్రమే దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకవు. అయితే నేనైతే అక్కడే తీసుకొస్తాను ఎప్పుడూ కూడా, ఇంకెక్కడ అడిగినా ఉండవు అని చెప్పి అక్కడికే వెళ్ళిపోతూ ఉంటాను. సూపర్ మార్కెట్లో అయితే ఉంటాయి. దీని పేరు కూడా చెప్తాను చూడండి, చిరంజీ పేరు చూపిస్తాను ఆగండి మీకు. చిరంజీ అని ఉంటుంది. ఇరవై గ్రాములు డెబ్బై నాలుగు రూపాయలు ఎంతో ఉంటుంది. అందులో మనకి ఇన్ని గింజలు సరిపోతాయి. అది తెచ్చుకొని మనము ఇప్పుడు కొంచెం ఇట్లా రాయితో అంటే చాలు, బాదం పప్పులు జీడిపప్పులు మెత్తగా ఎలా అయిపోతాయి అలానే ఉంటాయి, సేమ్ బాదం పప్పు జీడిపప్పులానే ఉంటుంది ఇది. అంత వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా అవసరం లేదండి. యాలకుల పౌడర్ ఎంతైతే వేసుకుంటామో అంత పౌడర్ వేసుకొని కలుపుకోండి. కలిపిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసేయండి. ఇది వేసిన తర్వాత ఇంకా అవసరం లేదు, ఇంకొంచెం అవసరం లేదు. స్టవ్ కట్టేసి అప్పటికే మీకు మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదా. ఇక దేవుడికి నైవేద్యంగా గిన్నెలోకి తీసుకొని పెట్టేసేయడమే. చాలా బాగుంటుందండి ఇది. రాధాకృష్ణులకి చాలా ఇష్టం. డబల్ రుచి అవడం కోసం మార్వాడీలు ఎక్కువగా వాడేది కూడా ఈ గింజలు అనమాట. ఇది నా ఫ్రెండు నాకు చెప్పింది, నేను మీ అందరికీ చెప్తున్నాను. చాలా బాగుంటుంది. మంచి అయినప్పుడు అందరితో షేర్ చేసుకోవడం చాలా అవసరం అండి, అందుకని. అలాగే పెద్దమ్మని నన్ను కూడా మీరు ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నిజంగా పెద్దమ్మ కానీ నేను కానీ మనస్ఫూర్తిగా మా మనసులోంచి ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటాము. చాలా నిజంగా ఎంత అభిమానిస్తున్న వాళ్ళకి ఎప్పుడు కూడా మంచే జరగాలి అని చెప్పి కోరుకుంటామండి. అందులో ఇగో దేవుడి దగ్గర పెడుతూ నేను చెప్తున్నాను మీకు ఈ మాట. మీరు నిజంగా మీరు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అంతే. నేను పెట్టిన నైవేద్యం అన్నది రాధాకృష్ణులకి. నాకు ఏదైనా మూతి దగ్గర పెట్టడం అలవాటు, దేవుడికి మూతి దగ్గర తింటారేమో అన్న తృప్తి, అంతేనండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి వీడియోస్ మంచి మంచి వస్తాయి, తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి. ఓకే అండి, thanks for watching.